హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక అనన్య లెటర్లో తప్పుగా రాసిందని కుటుంబ సభ్యులకి తెలియడంతో ఇక ఇంట్లో వాళ్ళందరూ అనన్యని చీకొడతారు. కానీ దర్శన్ మాత్రం అనన్య వదిన అసలు అలా చేయదు అని దర్శన్ నమ్ముతూ ఉంటాడు. ఇక వెంటనే శరణ్య దర్శన్ దగ్గరికి వెళ్ళగానే, ఏవండి నేను తప్పు చేయలేదని మీకు తెలిసిపోయింది కదండి, నేను ఆ లెటర్ని రాయలేదని మీరు గట్టిగా నమ్ముతున్నారు కదండి. ఏం మాట్లాడుతున్నావే? నువ్వు నన్ను టార్చర్ పెట్టేది తెలీదా? మీ అక్కను కూడా ఏదో ఒక విషయం చెప్పి మీ అక్కను ఇరిక్కించావు. నాకు తెలియదనుకుంటున్నావా నీ నాటకాలు? ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? అయినా నేను ఆ లెటర్ని తప్పుగా ఎందుకు రాస్తానండి? అలాంటప్పుడు ఇంట్లో నుంచి ఎందుకు బయటికి వెళ్ళావు? అంటే నువ్వు నా పరువు తీయడానికే కదా? అయ్యో అది కాదండి, మీరు ఇష్టంగా సంతోషంగా ఉండాలనే నేను ఇంట్లో నుంచి వెళ్ళానండి. ఏయ్ నువ్వు మాట్లాడకే, నువ్వు మాట్లాడుతుంటే చెవిలోకి చీమలు పోయినట్టు అనిపిస్తుంది, అంత విసుగ్గా అనిపిస్తుంది. అమ్మ మహానటి, మళ్ళీ వచ్చావా? మళ్ళీ ఏ కొంపలు తగలబెట్టడానికి వచ్చావు? నీ దారి నువ్వు చూసుకున్నప్పుడు మరి ఎందుకు వచ్చావు? అయినా నువ్వు అబద్ధాలు ఆడేదానివి, అబద్ధాల మీద అబద్ధాలు ఆడతావు. నువ్వు నాతో ఉన్నంత మాత్రాన నువ్వు నా భార్యవు కాదు, ఇప్పుడే చెప్తున్నాను. నీతో ఉండడం నాకు ఇష్టం లేదు, నిన్ను చూస్తుంటేనే చిరాకులేస్తుంది. అలాంటిది నీతో కాపురం చేస్తానని ఎలా అనుకున్నావు? అలా అనేసరికి శరణ్య బాధపడుతుంటే, ఏ మహానటి ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవకమ్మా, దయచేసి నీకు దండం పెడతాను. ఈ ఏడుపు మొహంతోనే కదా అందరినీ నీ వలలో వేసుకున్నావు. ఇక నాకు శని పోయిందని అనుకుంటే మళ్ళీ శనిలా దాపరించావు కదనే. ఆ నీకు ఇంకొక విషయం చెప్పాలి. సమీరా చనిపోయిందని నీకు కూడా తెలుసు కదా. సమీరా చనిపోలేదు, ఇంకా బ్రతికే ఉంది. సమీరా నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాం. మరి నువ్వు నాకు అడ్డుగా ఉన్నావు కదా. నువ్వు నాకు విడాకులు ఇచ్చేస్తే సమీరాని పెళ్లి చేసుకుంటాను. ఆ డివోర్స్ పేపర్స్పై సంతకం పెట్టు. మా అమ్మకి ఏదో ఒకటి చెప్పి నేను మేనేజ్ చేస్తాను. నా మాట మీద గౌరవం ఉంటే సంతకం పెట్టు శరణ్య. ఇక శరణ్య ఏడుస్తూ తన అత్తయ్య మాటలను గుర్తు తెచ్చుకొని, ఏవండి నేను డివోర్స్ పేపర్పై సంతకం పెట్టను. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మీరే నా భర్త. అలాంటిది సమీర వచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానంటే నేనెలా ఊరుకుంటానండి? ఏంటి ఎప్పుడు నాకు సమాధానం ఇవ్వంది, ఎప్పుడు ఏడుస్తూనే ఉండేదానివి, ఇప్పుడు నువ్వు నాకు సమాధానం ఇస్తున్నావా? ఎవరు నేర్పించారు ఇవన్నీ మాటలు? ఓహో ఇప్పుడు అర్థమైంది, మీ అమ్మ నాన్న నేర్పించారా? ఒకవేళ అల్లుడు గారు డివోర్స్ పేపర్స్ ఇస్తే దాని మీద సంతకం చేయొద్దని చెప్పి పంపారా?
అది కాదండి, దయచేసి మా అమ్మ నాన్నని ఇన్వాల్వ్ చేయకండి. అయినా వాళ్ళెందుకు అలా చెప్తారు? ఇద్దరు ఎప్పుడు సంతోషంగా ఉండాలి అంటారు. అల్లుడు గారు చిరాకుగా కోపంగా ఉన్నప్పుడు నువ్వే సర్దుకుపోవాలని చెప్పారు. అబ్బబ్బబ్బా, ఎంత మంచిగా చెప్తున్నా. మీ అమ్మ బుద్ధులే నీకచ్చాయిలే. అయినా మీ కుటుంబమే దొంగ కుటుంబం కదా. ఇక శరణ్య కోపంతో సహించలేక, ఏవండి ఏం మాట్లాడుతున్నారు? ఏంటి మీ అమ్మ నాన్నలు అనేసరికి నోరు బాగానే లేస్తుంది కదా. మరి నాకు కూడా అదే కదా, నాకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఉంటుంది. మరి డివోర్స్ పేపర్పై సంతకం పెట్టమంటే ఎందుకు పెట్టనంటున్నావు? చూడు శరణ్య, నా మాట విను, కొత్త లైఫ్ని స్టార్ట్ చేయి. చూడు శరణ్య, నువ్వు కొత్త లైఫ్ని స్టార్ట్ చేయి, నేను కూడా కొత్త లైఫ్ని స్టార్ట్ చేస్తాను. నా సమీర వచ్చేసింది, ఇక సమీరాను నేను పెళ్లి చేసుకుంటాను. నువ్వు కూడా నీకు నచ్చిన అబ్బాయితో పెళ్లి చేసుకో. నీ లైఫ్ బాగుంటుంది, నా లైఫ్ కూడా బాగుంటుంది. దయచేసి నన్ను క్షమించండి, నేను డివోర్స్ పేపర్పై సంతకం పెట్టను. మీతో నేను సంతోషంగా ఉన్నాను. ఇదంతా అనన్య విని, ఏంటి నా ప్లాన్ మొత్తం రివర్స్ అయింది? అప్పుడే అనుకున్నాను, నాతో ఆనందభైరవి మాట్లాడినప్పుడు ఛాలెంజ్ చేసి వెళ్ళింది. నా కాళ్ళ కింద పడాల్సింది నేనే ఆనందభైరవి కాళ్ళ కింద పడుతున్నాను. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఈ శరణ్య దర్శన్కి విడాకులు ఇవ్వనంటుంది. మరి సమీర పరిస్థితి ఏమవుతుంది? ఎలాగైనా సరే శరణ్య దర్శన్కి విడాకులు ఇవ్వాలి. అప్పుడే కదా నా పంతం నెగ్గేది. అప్పుడు ఆనందభైరవి కుమిలి కుమిలి ఏడుస్తుంది. ఆ ఆనందభైరవి ఏడుపు చూసి నేను సంతోషపడాలి. నా కాళ్ళ దగ్గరికి వచ్చి నీతో అలా మాట్లాడడం తప్పే అని ఒప్పుకోవాలి. అప్పుడే కదా నా పంతం చల్లారేది అనుకుంటూ ఉండగా ఇంతలో ఆనందభైరవి వచ్చి, ఏంటనన్య ఏం ఆలోచిస్తున్నావు? ఓహో, దర్శన్ శరణ్యలు మళ్ళీ ఎలా కలిసారనా? ఈ ఆనందభైరవి అనగా ఓటమి అనేదే తెలీదు. అలాంటిది నువ్వు నాతో ఛాలెంజ్ చేశావు. ఇప్పుడు నువ్వు ఛాలెంజ్లో ఓడిపోయావు. మరి ఈ ఆనంద భైరవితో పెట్టుకుంటే ఏం జరుగుతుందో ఎప్పుడైనా తెలిసిందా అనన్య? ఇక అనన్య కోపంతో, అత్తయ్య నేను ఓడిపోయానని మీరనుకోకండి. అయినా మీరు కలగన్నారా? ఇంకా ముందు ముందుంది, చూపిస్తాను. అయ్యో రామా, ముందు ముందేంటి, రేపట్లోగా మీరు బాగా ఏడుస్తారు. నేను ఏం చేయాలని చాలా టెన్షన్ పడిపోతారు. అప్పుడు మీరు డౌట్ వచ్చి నా దగ్గరికి వస్తారు. ఇక ఆనంద భైరవి కోపంతో, ఏంటనన్య ఏదో చెప్దామనుకొని ఏవేవో మాట్లాడుతున్నావు. అయినా ఓటమిలో ఓడిపోయావు కదా. పాపం ఏం మాట్లాడుతున్నావో నీకే అర్థం కావట్లేదు. ఇక అనన్య మనసులో, ఆనంద భైరవి నువ్వు ముందు ముందు ఎన్ని కష్టాలు అనుభవిస్తావో నీకే తెలీదు.
నీ బిడ్డ లహరి ప్రకాష్తో లేచిపోవాలి అనుకుంటుంది. మరి నీ కుటుంబ గౌరవం ప్రతిష్ట ఏమవుతుందో అనుకుంటూ అనన్య నవ్వుతూ వెళ్తుంటే ఇక ఆనంద భైరవి ఆలోచిస్తూ, ఈ అనన్యకు ఎంత పంచిచ్చినా కానీ ఎందుకు నవ్వుకుంటూ వెళ్తుంది? మళ్ళీ నెక్స్ట్ ఏం ప్లాన్ చేసింది? అనన్య, నువ్వెన్ని ప్లాన్లు వేసినా సరే ఈ ఆనంద భైరవి ఉన్నంత వరకు నువ్వేం చేయలేవు. ఇదిలా ఉండగా లహరి టెన్షన్ పడుతూ, ఎలాగైనా సరే నాకు ప్రకాష్ కావాలి, ప్రకాష్ని పెళ్లి చేసుకుంటాను. ఇప్పుడంటే సంబంధం క్యాన్సిల్ అయింది, మళ్ళీ మా అమ్మ ఇంకో సంబంధం తీసుకొస్తుంది. మా అమ్మ మాటకు సమాధానం చెప్పలేక నేను మౌనంగా ఉంటాను. అలా జరగడానికి వీల్లేదు. ఇప్పుడు నేను ఏం చేయాలి? ప్రకాష్ని పెళ్లి చేసుకోవాలంటే ఒకటే దారి, ఇంట్లో వాళ్ళకు తెలియకుండా ప్రకాష్ని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకురావాలి. ఒకవేళ మా అమ్మ నన్ను ఏదైనా అంటే ఎదిరించి ఇంట్లో నుంచి వెళ్తానని అంటాను. ఇక మా అమ్మ నా మీద ప్రేమతో ఎక్కడికి వెళ్ళనీయకుండా మా ఇద్దరిని ఆశీర్వదిస్తుంది. ఇక ప్రకాష్ నా సొంతమవుతాడు. ఇక మేమిద్దరం హ్యాపీగా ఉండవచ్చు. ఇక ఈ విషయాన్ని ప్రకాష్కి ఫోన్ చేసి వెంటనే చెప్పేయాలి అనుకుంటూ లహరి ప్రకాష్కి చెప్పగానే, పాపం లహరి నా బుట్టలో పడిపోయింది. డైరెక్ట్ నేను వేసే బాణం గుండెలోకి దిగింది. ఇక ఆ పాప నన్ను చచ్చినా వదిలిపెట్టదు. అనన్యక్క, అంతా నీ వల్లే జరిగింది. ఎందుకంటే నువ్వు నా సొంత అక్కవు కదా, నేను నీ తమ్ముణ్ణి కదా, అందుకే కదక్క నువ్వు ఇలా ప్లాన్ చెప్పినావు అనుకుంటూ ప్రకాష్ తన అమ్మైన కాంచన దగ్గరికి వెళ్ళి, అమ్మ పాప నా బుట్టలో పడిపోయింది, ఇక ఆస్తికి నేనే వారసుడవుతానమ్మా. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? ఆ పాప నీ వలలో చిక్కిందా? అవునమ్మా, నా మాటతో మాయ చేసి మభ్యపెట్టి లహరిని సొంతం చేసుకున్నాను. ఇక నాకు చాలా గర్వంగా ఉందిరా. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.